ఇక అత్తగారి ఊళ్ళో దరఖాస్తు, అమ్మగారి ఊళ్ళో పేర్లు, తప్పుల తడకగా రేషన్ కార్డులు, అర్హులైన వారి పేర్లు గల్లంతు, ఆఫీసులకు బాధితుల పరుగు, పర్యవేక్షణలో అధికారుల ఫెయిల్, కొత్త కార్డుల జారీపై స్పష్టత నిల్. కొత్త కార్డులు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఉగాదికి ఇస్తామన్నారు, అచ్చచ్చే పాయ పాయ అన్నారు, అత్తన పోతున్న రామశిల్క అన్నట్లు ఇక అచ్చచ్చచ్చచ్చే ఊరు దాటినే గిన్నె ఉన్నాయి రేషన్ కార్డులు అండ్రి. తర్వాత గ్రామ సభలలో అప్లికేషన్లు పెట్టుకోమని, ముందుగాల prajapalana dharakastulu ఉండ్రి, తర్వాత గ్రామ సభలలో అప్లికేషన్లు పెట్టుకోమని, గ్రామ సభలలో అప్లికేషన్లు పెట్టుకున్న తర్వాత కూడా మీ సేవా సెంటర్ల కాడ అప్లికేషన్లు పెట్టుకోమన్నారు. మీ సేవా సెంటర్ల కాడ అప్లికేషన్లు పెట్టుకున్న తర్వాత అప్లికేషన్ ఫారాలు కొంటపోయి మండల ఆఫీసులు ఇవ్వాలన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో కొనసాగించిండ్రు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నిటితోనో ముందడుగు పోయిండ్రు. ఇలా అసలు కథ ఏందయ్యా సారు అంటే రేషన్ కార్డులు లేవు, రాలే. రేషన్ కార్డులు ఎందుకు రాలేవు సార్ అంటే విధి విధానాలు అమలు కాలే. ఈ కథ ఇక వచ్చిన జాగలల్లా ఆ పేర్లు లిస్టులు వచ్చిన జాగలల్లా అత్తగారి ఊళ్ళో దరఖాస్తు పెట్టుకుంటే అమ్మగారి ఊళ్ళో పేర్లు వచ్చినాయట. తప్పులు తడకగా రేషన్ కార్డులు, అర్హులైన వారి పేర్లు గల్లంతు అని చెప్పేసి brs ప్రభుత్వంలో 6,50,000 రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పటికి కూడా ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే అని చెప్పేసి బదనాం చేసి బురద చల్లి ఇలా రేషన్ కార్డుల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు ఎట్లా రాలిపించుకున్నారు మీరు బొచ్చలల్లా అంటే, మీకు వచ్చిరంగానే 100 రోజులలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తాం, జారీ చేసిన ఎంబటే మీకు ఏంటంటే 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలు రేషన్ కార్డు ప్రాతిపదికనే అమలు చేస్తామని చెప్పుకుంటా పోయి ఇలా రేషన్ కార్డు ప్రాతిపదికన అమలు చేసే హామీలు ఏమో కానీ అసలుకే రేషన్ కార్డుకు దిక్కు లేదు కదా. ఇచ్చిన హామీలు ఒకరికి అత్తే ఇంకొకరికి అత్తలేవు, 10 మందిలో ఒకరికి అత్తే 9 మందికి అత్తలేవు. ఆ 9 మంది ఎట్లా రా భగవంతా వాళ్ళకి ఇయ్యబట్టిరి మనకి ఇయ్యకపోయిరి అని చెప్పేసి ఆడలోళ్ళు సురువయ్యే కథ ఉన్నది ఈ కథ. రైట్, కొత్త రేషన్ కార్డులు లేవు. కొత్త రేషన్ కార్డులు అమ్మగారి ఇంట్లో అత్తగారి ఇంట్లో పేరు పెట్టుకుంటే అమ్మగారి ఇంట్లో పేర్లు వస్తున్నాయి అట. ఇగో ఇట్లున్నది కథ. అర్హులైన వారి పేర్లు గల్లంతైనాయి అట. ఎటు గల్లంతైనాయి ఏం కథ మరి? prajapalana dharakastulu ప్రామాణికంగా తీసుకున్నారా? గ్రామ సభలలో దరఖాస్తులు ప్రామాణికంగా తీసుకున్నారా? మీ సేవలలో దరఖాస్తులు ప్రామాణికంగా తీసుకున్నారా? ఎట్లా? prajapalana ఫారాలు అయితే రోడ్ల మీద ఎగిరినాయి. ఆయన ఇంకొకటి ఈ gramasabha ఫారాలు కూడా రోడ్ల మీద ఎగిరినాయి. ఇక మరి ఆ రోడ్ల మీద ఎగిరిన దాంట్లో కొట్టుకపోయినాయా, లేకపోతే ప్రైవేట్ యాజమాన్యాల చేతులకు అప్ప చెప్తే ఒక్క పారానికి 5 రూపాయలు, ఒక్క పారానికి 10 రూపాయలు అని చెప్పేసి prajapalana దరఖాస్తులు అని చెప్పేసి gramasabha దరఖాస్తులు అని చెప్పేసి ఇవన్నిటిని జిరాక్స్లకు జిరాక్స్ సెంటర్లలో బతికిచ్చి సరే బతుకుతా బతకని కానీ జిరాక్స్ సెంటర్లకు దింపుకుంటా వాళ్ళు ఫారాలు 4-5 జతలు ఇచ్చుకుంటా పోతే ఇలా రేషన్ కార్డు లేదు, మళ్ళీ ఎప్పుడు కొర్రీలు పెడతారు? కొత్త రేషన్ కార్డులకు అవన్నీ తూచి మళ్ళీ కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్తారా? ఇలా కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన ఓలే. ఇలా అబద్ధాల మీద మీరు పునాది కట్టుకున్నారు, అబద్ధాల మీద మీరు అధికారంలోకి వచ్చిందని తెలంగాణ సమాజానికి అర్థమైతా ఉన్నది మీరు చేస్తున్న శాతలను బట్టి చూస్తే.